పంపించింది కదా. రెండు వేల ఎనభై మూడులో పంపించిన చట్టము దాదాపు ఈ రోజు వరకు కూడా పదిహేడు సంవత్సరాలు, రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా పదిహేడు సంవత్సరాల నుంచి ఒక కుల పునాది మీద సర్టిఫికేట్ లేకుండా జీవిస్తున్న కులము ఏదైనా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందంటే అది ఏకైకంగా బేడా బుడగజంగ కులమే ఉంటుందని చెప్పి ఈ భారతదేశ పౌరునిగా నేను తెలియజేసుకుంటున్నా. అంటే ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా ఈ రోజు అడవి ప్రాంతాలలో జంతువులను కూడా సర్వే చేయడానికి ఎంతో పరికరాలు వచ్చినాయి, టెక్నాలజీ. ఆకాశంలో కూడా మన ఒక మహిళ పోయిందని చెప్పి డెబ్బై ఆ, తొమ్మిది నెలలు ఉండి వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మళ్ళీ అంత టెక్నాలజీలో కూడా నేటి వరకు కూడా ఒక బుడగజంగ కులానికి న్యాయబద్ధంగా ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడానికి నోచుకోకుండా పదిహేడు సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక నలిగిపోతున్నామంటే ఈ కులము విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాల పరంగా లేకపోతే ఈ కులము ఎదుగుదల ఉందా అని మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆ విధంగా లేనప్పుడు ఈ విధంగా గతంలో కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోనే మాకు రెండు వేల పదిహేడులో జీవో సిక్స్టీ ఫోర్ ప్రకారము మో J C Sharma one man commission వేయడం జరిగింది. ఆ కమిషన్ రెండు సంవత్సరాలు ఒక జ- ఒక గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల పదిహే ప- ప- పద్దె- రెండు నెలల పద్దెనిమిది రోజులు ఏ విధంగా రాజ్యాంగానికి రాయడానికి రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజులు ఏ విధంగా అయిందో, ఒక బుడగజంగ కులాన్ని దాదాపు ఎనభై వేల జనాభా లేని ఈ కులాన్ని రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేశారు. ఒక కమిషన్ రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి రెండు దఫాలుగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలోనే ఆ బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, వీళ్ళకి న్యాయం చేయండి, వీళ్ళ వల్ల చాలా సఫర్ అవుతున్నారు, వీళ్ళు చాలా నష్టపోతున్నారు, ఖచ్చితంగా తక్షణమే వీళ్ళకి ఒకవేళ ఆర్డినెన్స్ వచ్చే వరకు చట్టం కేంద్రంలో ప్రత్యేకంగా వాళ్ళకు ఒక వి- విద్యా సంక్షేమ పథకాలు అందడానికి ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించండి అని చెప్పి ఆయన రెండు పాయింట్లు రాస్తే కూడా అది రాయడం, అది తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన తర్వాత మళ్ళీ కొన్ని కా- కారణాలు రీజన్ చూపిస్తూ వెనక్కి పంపించడం జరిగింది కేంద్రంలో. కేంద్రం వెనక్కి పంపించిన తర్వాత మళ్ళీ వచ్చిన పోయిన ప్రభుత్వము వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా మళ్ళీ అదే కమిషన్ పొడిగించి ఒక ని- నివేదికను చేయడం జరిగింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో కేబినెట్ లో ఆ ఆమోదించి పంపించడం జరిగింది. ఆ ఐదు ఆ, ఐదు వందల యాభై మూడు బై రెండు వేల పంతొమ్మిదిలో కేబినెట్ ఆమోదం పొంది పంపించారు. తర్వాత క- క- వచ్చిన ప- గత ప్రభుత్వం కూడా మళ్ళీ కేబినెట్ లో అసెంబ్లీలో తీర్మానం చేసి రెండు వందల డెబ్బై ఆరు బై రెండు వేల ఇరవై మూడులో తీర్మానం చేసి కూడా కేంద్రానికి పంపించడం జరిగింది. ఆ కేంద్రం నేటి వరకు కూడా వన్ వన్ ఇయర్ తర్వాత ఉంచుకున్న తర్వాత ఈ రోజు కొన్ని కారణాల వల్ల అంటే పంతొమ్మిది వందల తొంభై ఒక- పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటిలో జనాభా సెన్సెక్షన్ అంటే ఇది కేంద్రం చేసే స- సర్వేనే. కేంద్రం చేసే సర్వేలో కూడా బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు రికార్డులు ఉన్నా కూడా R G I department, Register General of India department నుంచి ఈలో జనాభా లేదు కాబట్టి మాకు మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి పంపండి అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పంపించిందంటే చాలా బాధాకరమైన విషయము, చాలా ఆ, దుఃఖించాల్సిన విషయంగా మేము భావిస్తున్నాం. దీన్ని మళ్ళీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట గౌరవ.
ఉన్నా కూడా నేటి వరకు కూడా సుప్రీంకోర్టులో అయితేనేమి, హైకోర్టులో అయితేనేమి, న్యాయస్థానాలు కూడా ఇంకా రిజర్వేషన్ పరంగా వర్గీకరణలో భాగంగా మన సుప్రీంకోర్టు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం కూడా ఎస్సీలలో ఒకటి రెండు కులాలు మాత్రమే ఈ సమాజంలో ఎదుగుతున్నాయి. ఇంకా అక్కడ సమానత్వం లేకపోవడం వల్లనే వర్గీకరణ చేసుకోవడానికి ఆ రాష్ట్రాలకు అథారిటీ ఇస్తున్నా అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు చెప్పిన వాస్తవాలు మీ ముందర, మీడియా ముందర నేను ఒకసారి మళ్ళీ రివ్యూ చేసి మీకు తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే నేటి వరకు కూడా ఎస్సీలలో యాభై తొమ్మిది కులాల్లో బేడ బుడగ జంగం కులం కూడా పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అసలు రాజ్యాంగ నిర్మాతలు అందరూ ఆ రోజుల్లోనే బేడ బుడగ జంగాన్ని ఎస్సీలో పొందపరచడం జరిగింది. ఇది వాస్తవం, ఇది సత్యం. కానీ పంతొమ్మిది వందల యాభైలో పొందపరిచిన కులాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు వచ్చే లోపల ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా బుడగ జంగాలకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వడానికి పంతొమ్మిది వందల యాభై ఆరు జ- చట్టం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దానివల్ల దాదాపు ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఇరవై సంవత్సరాల వరకు సుదీర్ఘంగా అక్కడ అడపాదడప ఈ సంచార అణగారిన అద- పీడిత కులము, యాచించే కులము, అభివృద్ధి సమాజానికి అంటరాంతనానికి ఆ, ని- నిలువగా ని- నిదర్శనంగా దూరంగా ఉన్నటువంటి ఈ కులము అభివృద్ధి వైపు అడుగులేస్తున్న తరుణంలోనే వన్ పార్ట్ ఫోర్ జీవోని పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిలో జారీ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఈ జీవో ఏ విధంగా వచ్చిందని మేము ఒకసారి మా కమ్యూనిటీ తరఫున మేము పరిశీలిస్తే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాష్ట్ర వ్యాప్తంగా బుడగ జంగాలు ఉన్నప్పుడు, ఇరవై ఏళ్ళ వరకు సర్టిఫికేట్లు ఇచ్చినప్పుడు ఎట్లా రెండు వేల ఎనిమిదిలో ఈ సర్టి- ఈ యొక్క జీవో వచ్చిందని మేము పరిశీలిస్తే, రెండు వేల రెండు షెడ్యూల్ అమెండ్మెంట్ చట్టం జరిగేటప్పుడు ఓన్లీ తెలంగాణ పది జిల్లాలకు మాత్రమే ఇది పరిమితం చేయడం, దీనికి గల కారణాలు ఏందని మేము లోతుగా పరిశీలిస్తే, ఎనభై మూడులో అప్పుడున్న ప్రభుత్వము ఒక కేబినెట్ తీర్మానం చేసి ఇక్కడ బుడగ జంగాలు అనే వాళ్ళు వేరే కులాల కమ్యూనిటీకి వస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్న సోదరులు కొందరు ఎదిగా ఐఏఎస్, ఐపీఎస్ ఆ కమ్యూనిటీలో ఉన్న రాజకీయ నాయకులు ఒత్తిడి వలన ఒక కేబినెట్ తీర్మానం చేసి పంపించడం జరిగిందని మాకు ఢిల్లీలో తెలిసిన వాస్తవం ఇది. ఈ తెలిసినందుకు రెండు వేల ఎనిమిది ఆ రెండు వేల రెండు అమెండ్మెంట్ చట్టాలను దృష్టిలో పెట్టుకుని మీ వన్ పార్ట్ ఫోర్ జీవో పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిన జారీ చేసడం జరిగిందని చెప్పి సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా మాకు తెలిసినప్పుడు, దీని వరకు మాదైన స్థాయిలో ఈ అణగారిన కులము సమాజ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, జనపరంగా ఎలాంటి ఉనికి లేని ఈ బుడగజంగ కులంలో మా శక్తి కొద్దీ, మాకు శక్తి మించి ఎన్నో పోరాటాలు చేయడం వలన రాయలసీమ ప్రాంతం అయితే, కోస్- కోస్తా ప్రాంతం, ఆంధ్ర ప్రాంతంలో మా స్థాయిలో మేము చేసి వచ్చిన ప్రతి ఒక్క పార్టీ అధినేతలను, రాజకీయ పార్టీలను అధినేతలను కూడా ఈ రాజ్యాంగంలో, ఈ భారతదేశంలో మేమున్నాం కదా, మేము కూడా మనుషులమే కదా, మాకెందుకు ఈ అన్యాయం జరుగుతుంది, దీనిపైన మీరు ఎందుకు ప్ర- ప్రస్తావించి మాకు న్యాయం చేస్తారు? అడగని పార్టీ లేదు, అడగని నాయకులు లేదు. ప్రతి ఒక్కరిని నిలదీశాం. ఆ రాజకీయ పార్టీలు నిలిచి అందరూ సానుభూతిగా మీకు న్యాయం అన్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తామని చెప్పేవారు. కానీ ఎవరు కూడా తూతు మంత్రంగానే గొప్ప గొప్పలు చెప్పుకుంటా న్యాయానికి ఇంకా నేటి వరకు కూడా నోచుకోలేకపోతుందని చెప్పి బాధ ఆవేదనతో మీ ముందర నేను తెలియజేసుకుంటున్నాను. ఆ కోణంలోనే ఆ రెండు రెండు వేల ఎనిమిదిలో పది రెండు వేల ఎనిమిదిలో జీవో రెండు వేల
ఈరోజు విజయవాడ పట్టణం నందు విలేకరుల సమావేశంలో ఈరోజు సమావేశపరిచినటువంటి మా బేడ బుడగ జంగాల పెద్దలకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, మా పెద్దలందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బేడ బుడగ జంగం సంఘము సుమారుగా గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి కూడా మా బాధలు గాథలు అనేక ఉ- ఉద్యమ రూపాల్లో తెలియజేశాము. ఈరోజు కూటమి ప్రభుత్వము, తెలుగుదేశము, జనసేన, బీజేపీ పార్టీలు మూడు కలిసి ఎ- ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు కాక, ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ముఖ్యమైన వ్యక్తి ఒకరున్నారు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అనేక ఉద్యమాల్లో మాతో మమ్మల్ని మమేకం చేసి వర్గీకరణలో భాగంగా ఆయన ఏ ఉద్యమాలు చేసినారో ఆ ఉద్యమాలలో మేము కూడా పాల్గొని, ఆయన కూడా నిజంగా నా ఎస్సీలో ఉన్నటువంటి నా బేడ బుడగ జంగాలు కుల ధృవీకరణ పత్రాలు లేకుండా పోతున్నాయన్న ఉద్దేశంతో, ఇంతకు ముందు చెప్పిన మా పెద్దలు చెప్పినట్లుగా అనేక బిడ్డలు చనిపోతున్న, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఏ కనీసము విద్య ఉద్యోగ అవకాశాలు ఎన్నో కోల్పోయాము. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో వచ్చినటువంటి దానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఉద్యమంలో భాగంగా, వర్గీకరణలో భాగంగా, వర్గీకరణలో అసలు బుడగ జంగాలే లేరు అన్న దాన్ని వర్గీకరణలో భాగంగా కూడా ఈరోజు రెల్లి బుడగ జంగాలు, బేడ బుడగ జంగాలని కూడా ఒక గ్రూపులో ఏర్పాటు చేసి నిన్ననే మంత్రివర్గ తీర్మానం చేయడం జరిగింది. దీనికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మన ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మినిస్టరు, బీజేపీ నాయకులు అన్న సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మాన్యశ్రీ అన్న చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారు ముగ్గురు కలిసి ఈ బుడగ జంగాలని, బేడ బుడగ జంగాలని ఎస్సీలలో చేర్చాల్సిన దాని మీద సుదీర్ఘంగా మంతనాలు జరిపి, కేంద్ర ప్రభుత్వంతో కూడా బీజేపీలో బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారిని, మోడీ గారిని, సంబంధిత అధికారులను కూడా వాళ్ళతో చర్చించి, ఇదే మన సత్యకుమార్ అన్న, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీలో వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నారన్నదే మాకు తెలిసినటువంటి వార్త. దానికోసము ఈ నలుగురు కలిసి మా మా- మన ముఖ్యమంత్రి వర్యులు అన్న సత్యకుమార్.
అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఏది పొందలేదు కాబట్టి మీ రూపంలో అ- అక్షరాన్ని వాళ్ళకు తెలియజేస్తే ఇంకా ఉధృతం చేసి త్వరలో మాకు సర్టిఫికెట్లు ఇప్పించే విధంగా మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని కూడా మీకు కూడా ఆ కృతజ్ఞతా భావంతో నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.